భగవద్గీత నుంచి స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి శ్లోకములు మీకోసం. ఈ రోజున ఆరవ అధ్యాయంలోని ఐదవ శ్లోకము సెల్ఫ్ డిసిప్లిన్, స్వీయ నియంత్రణ, సెల్ఫ్ రెగ్యులేషన్ గురించి చెప్పేటటువంటిది. ఈ శ్లోకము అందరూ ఆచరించి వారి యొక్క గమ్యాన్ని చేరవచ్చు. ఉద్ధరేదాత్మనాత్మానం న ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ప్రతి వ్యక్తి తన్ను తాను ఉద్ధరించుకొనవలసినదిగా శ్రీకృష్ణుడు అర్జునునికి ఇచ్చినటువంటి సందేశం ఇది. తన్ను తాను క్రింద పడిపోకుండా, అంటే అధోగతి పొందించుకోకూడదు. అంటే ఇంద్రియములని మనస్సుని అదుపులో పెట్టుకున్నట్లయితే తనకు తానే బంధువు అవుతాడు. ఇంద్రియాలని మనస్సుని అధీనములో పెట్టుకోకపోతే తనకు తానే శత్రువు అని చెప్పేటటువంటి ఒక ప్రబోధాత్మకమైనటువంటి శ్లోకం ఇది. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకి చెప్పి వారిలో స్వ స్వీయ నియంత్రణ ఒక హ్యాబిట్ లాగా మారేలాగా చేయవచ్చు. తద్వారా వారు వారి యొక్క లక్ష్యాన్ని సాధించగలరు. హరి ఓం.